శ్రీ విఘ్నేశ్వర స్వామి వ్రతకథ ప్రారంభ. పూర్వమున సూత మహాముని చూసి మహామునులందరూ అడుగుతున్నారు, విఘ్నేశ్వరుడి యొక్క ఉత్పత్తి, చంద్రదర్శనము, దానివల్ల కలిగేటువంటి ప్రయోజనము అన్నింటి నుంచి గురించి కూడా మాకు సవివరంగా తెలియజెప్పండి అని సూతుల వారిని మహామునులు అడుగుతున్నారు. ఒకప్పుడు గజాసురుడు అనేటువంటి రాక్షసరాజు శివుణ్ణి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి ఆ పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోమని చెప్పేసి అడిగాడు. అడిగేటప్పటికల్లా ఆ గజరాజు ఏమన్నాడయ్యా అంటే, నీవు ఆత్మలింగ రూపాన్ని పొంది, ఓ పరమశివ, నీవు ఆత్మలింగ రూపాన్ని పొంది నా కుక్షిలో నివాసమై ఉండు అని చెప్పేసి వరాన్ని కోరాడు. సరేనన్నాడు పరమశివుడు అని ఒక ఆత్మలింగ రూపాన్ని పొంది అతని యొక్క పొట్టలో ఉదరంలో ఉండిపోయాడు పరమశివుడు. సరే, కొంతకాలానికి పార్వతీదేవి శివుని జాడ తెలియక అన్ని లోకాలు తిరుగుతుంది, తెలియపరుస్తుంది. శివుని జాడ కానరాలేదు. అప్పుడు తన అన్నయ్య అయినటువంటి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, పూర్వమున భస్మాసురుని బారి నుండి మా పతిని కాపాడావు, అదేవిధంగా ఈరోజు నా పతి జాడ కనపడటం లేదు కాబట్టి పతిని వెతికించి తీసుకురావలసిందే అని చెప్పేసి ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ విష్ణుమూర్తి కళ్ళు మూసుకుని ఆ శివుడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుంటాడు. ఆ పరమశివుడు ఆ గజాసుని యొక్క కుక్షిలో ఉన్నాడన్న విషయాన్ని తెలుసుకుంటాడు. తెలుసుకుని పార్వతీదేవికి అభయమిస్తాడు, నీ పతిని నీకు తీసుకొచ్చి ఇచ్చేస్తానని చెప్పేసి. ఆ తర్వాత దీనికి గంగిరెద్దుల మేళమే సరైనదిగా భావించి దేవతలందరినీ కూడా పిలిపించి ఒక్కొక్కరికి తలొక వాయిద్యాన్ని ఇచ్చి నందిని గంగిరెద్దుగా అలంకరించి తాను కూడా ఒక మేళం వాయించేటువంటి, సన్నాయి వాయించేటువంటి వేషధారణ గావించుకుని గజాసురుని యొక్క పట్టణానికి బయలుదేరి వెళతారు.
గజాసురుని యొక్క పట్టణంలో ఆ నందిని మహావైభవంగా ఆడిస్తూ ఉంటాడు ఆ విష్ణుమూర్తి. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆ గజాసురుడు ఆనందముంది తన అంతఃపురానికి కూడా వచ్చి గంగిరెద్దుల మేళాన్ని ఆడించవలసిందిగా కోరతాడు. అప్పుడు విష్ణుమూర్తి తదితర దేవతలందరూ కూడా, వేషధారులైనటువంటి వారందరూ కూడా అంతఃపురానికి వచ్చి ఆ గంగిరెద్దుని చిత్ర విచిత్రాలుగా ఆడిస్తూ ఉంటారు. అది చూసినటువంటి ఆ గజాసురుడు పరమానందభరితుడై మీకేం వరం కావాలో కోరుకోండి అని చెప్పేసి అడుగుతాడు. అనగానే విష్ణుమూర్తి ఆడిన మాట తప్పవు కదా, తప్పకుండా మా కోరికను తీరుస్తావా అని చెప్పేసి అడుగుతాడు. అడిగేటప్పటికల్లా మేము ఆడిన మాట తప్పము, తప్పకుండా నీ యొక్క కోరికను తీరుస్తాం, అడగవయ్యా అని చెప్పేసి అంటాడు. అనేటప్పటికల్లా ఆ విష్ణుమూర్తి అంటాడు కదా, ఈ గంగిరెద్దు ఎవరో కాదు, శివుని యొక్క మహానంది, శివుణ్ణి వెతుకుతూ వచ్చింది కాబట్టి నీ కుక్షిలో దాగి ఉన్నటువంటి ఆ పరమశివుణ్ణి తీసుకుని మాకు ఇచ్చేసేయి అని అడుగుతాడు. అడిగేటప్పటికల్లా గజాసురుడు ఆహా, ఆ విష్ణుమూర్తే మాయావి అయి నా దగ్గరకు వచ్చి నా ప్రాణాలను హరించడానికి వచ్చాడు అని భావించి ఇహ శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు. నాయన, ఓ పరమశివ, నా శిరస్సుకు గణ్యత చేకూర్చి నా చర్మాన్ని నీవు ధరించాలి అని చెప్పేసి ప్రార్థిస్తాడు. సరేనన్నాడు పరమశివుడు. అనగానే ఇహ విష్ణుమూర్తి నందిని ప్రేరేపిస్తాడు. నంది తన శృంగములతో ఆ గజాసురుని యొక్క కుక్షిని చీల్చి లోపల ఉన్నటువంటి పరమశివుడు బయటికి వస్తాడు. బయటికి వచ్చేటప్పటికల్లా గజాసురుడు చనిపోతాడు. అతని యొక్క చర్మాన్ని పరమశివుడు ధరించి శిరస్సుకు గణ్యత చేకూరుస్తాడు. ఇహ విష్ణుమూర్తి అంటాడు కదా, పాపాత్ములకు ఇలాంటి వరాలు ఇయ్యరాదు అని చెప్పేసి హితపోచ చేసేసి తాను కైలాసానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. తాను విష్ణులోకానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పరమశివుడు కూడా కైలాసానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. భర్త వస్తున్నాడన్న వార్త తెలుసుకున్నటువంటి ఆ పార్వతీదేవి అభ్యాంగర స్నానం చేయదలచి ఇంట్లోనికి వెళ్తుంది. ఒంటికి నులుగుపిండి పెట్టుకుంటుంది. నులుగుపిండి పెట్టుకుని ఆ తీసినటువంటి ఆ నులుగుపిండితో ఒక చిన్న బాలుణ్ణి తయారు చేస్తుంది. బాలుడు చాలా అందంగా చక్కగా ఉండటం వల్ల అతనికి తన తపోయోగంతో ఆ బాలునికి ప్రాణం పోస్తుంది. ప్రాణం పోసి ఆ ద్వారం వద్ద కాపలా ఉంచి స్నానానికి బయలుదేరి వెళుతుంది. ఆ తర్వాత పరమశివుడు కైలాసానికి వచ్చి తన ఇంట్లోకి పోవటానికి వెళుతూ ఉంటాడు. బాలుడు అడ్డగిస్తాడు. అమ్మ ఆజ్ఞ, ఎవరూ కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి అంటాడు. అనేటప్పటికల్లా నేను కైలాసానికే అధిపతిని, పరమశివుణ్ణి, కాబట్టి నేను లోపలికి వెళ్తాను అంటాడు పరమశివుడు. వల్ల కాదంటాడు ఆ బాలుడు. ఇద్దరి మధ్య ఘర్షణ పెరుగుతుంది. ప్రమదగణాలన్నింటినీ కూడా ప్రయోగిస్తాడు పరమశివుడు. వాళ్ళందరూ కూడా విఘ్నరాజుని ముందు ఓడిపోతారు.
చివరికి పరమశివుడు కోపంతో తాళలేక తన యొక్క త్రిశూలంతో శివుని ఆ శిశువు యొక్క కంఠాన్ని నుదిమివేస్తాడు. ఆ తర్వాత లోపలికి బయలుదేరి వెళ్ళిపోతాడు పరమశివుడు. భర్తను చూడగానే పార్వతీదేవి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆ తర్వాత ఒక మంచం మీద కూర్చుండి ఇష్టాగోష్ఠి జరుపుతూ ఉంటారు. మధ్యలో బాలుని యొక్క విషయం తెలుస్తుంది. వెంటనే అయ్యో ఆమె జరిగిన విషయాన్ని తెలుసుకుని ఏడుస్తుంది. అప్పుడు పరమశివుడు అంటాడు కదా, నేను నీ బాలుని బతికిస్తానని చెప్పేసి అని బ్రహ్మాది దేవతలందరినీ కూడా పిలిపించి తన యొక్క ప్రమదగణాలను కూడా పిలిపించి ఉత్తర దిక్కుగా ఏ జంతువు అయితే లేదా ఎవరైతే నిద్రిస్తూ ఉన్నారో వారి యొక్క శిరస్సుని ఖండించి తెండి అని చెప్పేసి పంపిస్తారు. అందుకే మనం ఎవరు కూడా నిద్రపోయేటప్పుడు ఉత్తర తలాపు పెట్టుకుని పడుకోకూడదు. ఎందుకంటే ఉత్తర తలాపుతో ఉన్నటువంటి వాళ్ళు మరణానికి దగ్గరగా ఉన్నట్లు అర్థమవుతుంది. అయితే వాళ్ళు అంత ముల్లోకాలు కూడా తిరుగుతారు, ఎవరు కూడా ఉత్తర దిక్కును తలాపు పెట్టుకుని పడుకుని ఉండలేదు. లాస్ట్కి అడవిలో చివరిగా అడవిలో ఒక గజము ఉత్తర తలాపు అవసాన దశలో తన యొక్క శిరస్సుని ఉత్తర దిక్కు పడుకుని నిద్రిస్తూ ఉంటుంది. ఆ గజం యొక్క శిరస్సుని తీసుకువచ్చి ఆ కైలాసానికి వచ్చి పరమశివుడికి అందిస్తారు. బ్రహ్మ మొదలగు దేవతలందరూ కూడా ఆ శిరస్సుని ఆ విఘ్నేశ్వరుడికి అతికించి మళ్ళా ప్రాణాన్ని పోస్తాడు. అప్పటి నుండి కూడా ఆ విఘ్నేశ్వరుడుకు గజాననుడని మరియు గజేశ్వరుడని పేరును గణ్యత చేకూరింది. ఆ తర్వాత విఘ్నాధిపత్యం. పార్వతీ పరమేశ్వరులకు కొంతకాలం తరువాత ఒక కుమారుడు జన్మిస్తాడు. అతడు మహాబలశాలి. అతని యొక్క వాహనము నెమలి. అయితే దేవతలందరూ కూడా మా యొక్క విఘ్నాలకు ఒక అధిపతి కావాలి అని చెప్పేసి పరమశివుడి దగ్గరికి వచ్చి అడుగుతారు. అడిగేటప్పటికల్లా ఇహ ఇతను కుమారస్వామి అంటాడు కదా, నేను అన్నయ్య మరుగుజ్జువాడు, అసమర్థుడు కాబట్టి, నేను బలశాలిని కాబట్టి నాకు ఆ విఘ్నాధిపత్యం ఒసగాలి అని చెప్పేసేసి అడుగుతాడు కుమారస్వామి. ఇక వినాయకుడు అంటాడు కదా, నేను పెద్దవాడిని కాబట్టి నాకే విఘ్నాధిపత్యం కావాలని చెప్పేసి అడుగుతాడు వినాయకుడు. ఇద్దరి మధ్య పోటీ ఏర్పడుతుంది. ఇహ శివుడు అంటాడు కదా, ముల్లోకాలలో ఉన్నటువంటి నదులన్నింటిలో కూడా స్నానమాడి ముందుగా నా దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళకి నేను విఘ్నాధిపత్యాన్ని ఒసుకుతానని చెప్పేసేసి తెలియజెబుతాడు. చెప్పేటప్పటికల్లా ఇహ ఆ కుమారస్వామి నెమలినెక్కి వాయువేగంతో బయలుదేరి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే వినాయకుడు అంటాడు కదా, నాయన నా యొక్క అసమర్థత తెలిసి ఉండి కూడా ఈ విధంగా ఆనతీయడం తగుతుందా అని చెప్పేసేసి అడుగుతాడు. అడిగేటప్పటికల్లా శివుడికి కరుణ కలుగుతుంది. అప్పుడు ఎవరైతే తల్లిదండ్రుల చుట్టూతా కూడా ముమ్మారులు ప్రదక్షిణం చేస్తూ నమస్కారం చేస్తారో వాళ్ళందరికీ కూడా ఈ మూడు లోకాల్లో ఉన్నటువంటి నదులన్నిటి లోపల స్నానమాడి వచ్చినటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పేసి తరుణోపాయం చెప్తాడు పరమశివుడు. అప్పుడు విఘ్నేశ్వరుడు తన తండ్రి అయినటువంటి పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. అక్కడ కుమారస్వామి నదిలోకి వెళ్ళి స్నానం చేయటానికి వెళుతూ ఉంటే అంత మొదలుగానే స్నానమాడి వస్తున్నట్టుగా కనపడతాడు. అదేవిధంగా ముల్లోకాల్లో ఉన్నటువంటి ముక్కోటి నదులలో కూడా అదేవిధంగా కనపడడం చూసి ఆశ్చర్యానికి గురవుతాడు. తిరిగి కైలాసానికి వచ్చేటప్పటికల్లా విఘ్నేశ్వరుడు పరమశివుడి ముందు నమస్కారం చేయటం చూసి ఇహ తన యొక్క అసమర్థతను చింతించుకొని తండ్రి గారు వినాయకుడికే ఈ విఘ్నాధిపత్యాన్ని వసకాలని చెప్పేసి చెబుతాడు. అయితే అప్పుడు పరమశివుడు భాద్రపద శుద్ధ చవితి అంటే ఈ రోజమ్మ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడి విఘ్నాధిపత్యం వసుకుతారు. అయితే అందరూ కూడా ఆ రోజు స్వామివారిని చాలా పూజిస్తాడు. కుడుములు, ఉండ్రాళ్ళు, కొబ్బరి, అటుకులు, పళ్ళు, ఫలాలు ఈ విధంగా అనేకమైనటువంటి సమర్పిస్తాడు. ఉండ్రాళ్ళు తాను తిన్నటువంటి తిని ఆ తర్వాత అనింజుడు అనేటువంటి తన యొక్క ఎలుకకు వాహనమైనటువంటి ఎలుకకు కూడా ఇస్తాడు. ఈ లోపల సాయం సమయం అవుతుంది. సాయం సమయం అయ్యేటప్పటికల్లా తల్లిదండ్రులకి నమస్కారం చేయాలని చెప్పేసి కైలాసానికి బయలుదేరి వెళతాడు. కైలాసంలో ఇహ పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేయబోగా కాళ్ళు కింద కందినట్లయితే చేతులు ఆకాశాన్ని అంటేటువంటి పరిస్థితి. ఆ తర్వాత చేతుల్ని కిందకు తీసుకున్నట్లయితే కాళ్ళు ఆకాశాన్ని అంటేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా నమస్కారం చేయటానికి అవస్థ పడుతున్నటువంటి ఆ విఘ్నేశ్వరుణ్ణి చూసి శివుడి తలపై ఉన్నటువంటి చంద్రుడు పకపకా నవ్వుతాడు. అయితే నరుల యొక్క దృష్టికి రాళ్ళు కూడా నుగ్గొగుతాయనేటువంటి సామెత ప్రకారంగా ఏమవుతుందంటే అతని యొక్క పొట్ట చిట్లి పగిలిపోతుంది. అందులో నుండి ఉండ్రాళ్ళు కుడుములన్నీ దొర్లుకుంటూ వస్తాయి. పార్వతీదేవి ఇక విగత జీవుడైపోతాడనేటువంటి బాధ పార్వతీదేవి చూసి, ఓయి నువ్వు ఎంత పెద్ద అందగాడివి అనుకుంటున్నావా? అయితే నా కుమారుణ్ణి చూసి నువ్వు నవ్వుతావా? నిన్ను చూసిన వారికి లేదా నువ్వు ఎవరినన్నా చూసిన వాళ్ళకి నీలాపనిందలు కలుగ్గాక అని శపిస్తుంది. చంద్రుడు గజగజా వణుకుతాడు. పార్వతీదేవికి నమస్కారం చేస్తాడు. అమ్మ శాపోపశమనం చెప్పాలమ్మా అని చెప్పేసి అడుగుతాడు. అడిగేటప్పటిక శాపము తప్పదు అంటుంది పార్వతీదేవి. ఇహ అందరూ కూడా అక్కడి ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి ఒక పామును తీసుకువచ్చి ఆ పుట్టను అతికించి పామును కడతారు. ఆ విధంగా మళ్ళా సజీవుని చేస్తారు. ఆ తర్వాత ఇహ అందరూ కూడా ఇళ్ళకి పోతారు. ఋషిపత్నులకు నీలాప నిందలు కలుగుట. ఒకనాడు భాద్రపద శుద్ధ చవితి నాడు ఋషిపత్నులందరూ కూడా ఋషులందరూ కూడా యజ్ఞం చేస్తూ ఉంటారు. ఋషిపత్నులందరూ కూడా యజ్ఞం జరుగుతున్నప్పుడు అగ్నిదేవుడు మోదాన్ని పొందుతాడు. మోదాన్ని పొందేటప్పటికల్లా అది గమనించినటువంటి స్వహాదేవి, స్వహాదేవి బ్రహ్మ అగ్నిదేవుడి యొక్క భార్య, అది గమనించినటువంటి స్వహాదేవి అరుంధతి తప్ప తక్కిన ఋషిపత్నుల యొక్క రూపాన్ని తానే దాల్చి పతి యొక్క మోదాన్ని తీరుస్తుంది. అప్పుడు అది గమనించినటువంటి ఋషులందరూ కూడా అక్కడున్న వాళ్ళు తమ యొక్క భార్యలే అని చెప్పేసి భావించి వాళ్ళని వదిలివేస్తారు. ఆ తరువాత ఋషిపత్నులందరూ కూడా కైలాసానికి వెళ్ళి మేము vinayaka chavithi రోజున చంద్రుణ్ణి చూడటం వల్ల ఈ విధంగా నీలాపనిందలు కలిగింది కాబట్టి ఈ విషయాన్ని మా యొక్క ఋషులకు తెలియజెప్పవలసింది అని చెప్పేసి శివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు ఋషిపత్నులు పిలిపించి వాళ్ళని స్వస్థచిత్తుల్ని చేస్తాడు. జరిగిన విషయాన్ని తెలియజెప్పి స్వస్థచిత్తుల్ని చేస్తారు. అయితే ఆ విధంగా నీలాపనిందలను పోగొట్టుకోగలుగుతారు ఋషిపత్నులు. శమంతకమణి ఉపాఖ్యానము. ఒకనాడు నారదుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇష్టాగోష్ఠి జరుపుతూ ఉంటారు. వారు కూడా చాలా సమయం మాట్లాడుతూ ఉంటారు. చివరికి సాయం సమయం అవుతుంది. అప్పుడు నారదుడు అంటాడు కదా, ఓ కృష్ణ, ఈరోజు భాద్రపద శుద్ధ చవితి కాబట్టి ఇవాడిని చంద్రుడిని చూడరాదు, చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయి కాబట్టి నేను విష్ణులోకానికి బయలుదేరి వెళ్తాను, ఆనతీయవలసింది అని చెప్పేసి అడుగుతారు నారదుడు. అడిగేటప్పటికల్లా సరేనంటాడు కృష్ణ పరమాత్ముడు. అయితే ఆ రోజు చంద్రుణ్ణి చూడరాదు అనేటువంటి విషయాన్ని కృష్ణ పరమాత్ముడు నగరం అంతా కూడా చాటింపు వేయిస్తాడు. రాత్రి సమయం అవుతుంది. అయితే శ్రీకృష్ణ పరమాత్ముడు గోశాలకు వెళ్ళి గోవుల యొక్క పాలను పితుకుతామనేటువంటి భావనతో ఒక చెంబును తీసుకుని వెళతాడు. చేసి పాలు పితుకుతూ పాలదుత్తంలో చంద్రుని యొక్క ప్రతిబింబాన్ని చూస్తాడు. చూసి ఆహా, నాకు ఇంకా ఏ విధమైనటువంటి నీలాపనిందలు కలుగుతాయో అని చెప్పేసి భావించి వెళ్ళిపోతాడు. కొంతకాలం గడుస్తుంది. సత్రాజిత్తు అనేటువంటి రాజుకి సూర్యుని యొక్క మహిమ వలన 1000 మణుగుల బంగారం పొందేటువంటి ఒక మణి లభిస్తుంది. ఆ మణిని తాను అడుగుతాడు శ్రీకృష్ణుడు. తాను ఆ మణిని ఇవ్వను అని చెప్పేసేసి అంటాడు సత్రాజిత్తు. ఒక రోజున అతని యొక్క తమ్ముడైనటువంటి ప్రసేనుడు ఆ మణిని మెడలో వేసుకుని అడవికి బయలుదేరి వెళతాడు జంతువుల్ని సంహరించటానికి. ఆ విధంగా వెళ్ళిన తర్వాత ఒక సింహము ఆ మెడలో ఉన్నటువంటి మణిని చూసి ఒక మాంసఖండమని భ్రమించి అతన్ని చంపి ఆ మణిని తీసుకుంటుంది. తీసుకుని వెళుతూ ఉంటే ఒక భల్లూకం ఆ సింహాన్ని చూసి ఆ మణిని తీసుకుని తన గుహలోనికి వెళ్ళి ఉయ్యాలలో ఊగుతున్నటువంటి తన బాలికకు ఆట వస్తువుగా ఇస్తుంది. అయితే అక్కడ సత్రాజిత్తు కృష్ణుడికి తాను మణిని ఇవ్వకపోవటం వల్లనే తన తమ్ముణ్ణి వధించి ఆ మణిని అపహరించాడు అని అపవాదు వేస్తాడు. అంతా చాటింపు వేయిస్తాడు. ఆ చెవిన ఈ చెవిన చివరికి శ్రీకృష్ణుణ్ణి చేరుతుంది ఆ విషయం. ఆహా, ఆనాడు చంద్రుణ్ణి పాలదుత్తల్లో చూడటం వల్ల ఈ విధమైనటువంటి నీలాపనింద కలిగింది అని భావన చేసి ఇహ ఆ మణిని వెతకటానికి సకల పరివారంతో బయలుదేరి వెళ్తాడు శ్రీకృష్ణుడు. ఆ విధంగా అడవికి చేరుకుంటాడు. కొంత దూరం అడవిలో వెళ్ళగానే ఆ ప్రసేనుని యొక్క కళేబరం కనబడుతుంది. తర్వాత సింగపు జాడలు కనపడతాయి. ఆ జాడలను వెతుక్కుంటూ వెళ్ళేటప్పటికల్లా ఒక పెద్ద గుహ వస్తుంది. ఆ గుహలోనికి తొంగి చూసేటప్పటికల్లా మణి ఉయ్యాలలో ఉన్నటువంటి బాలికకు ఆట వస్తువుగా వేలాడుతూ ఉంటుంది. వెళ్ళి ఆ శ్రీకృష్ణుడి మణిని ముట్టుకోగానే బాలిక ఏడుస్తుంది. ఏడవటం వల్ల లోపలున్నటువంటి జాంబవంతుడైనటువంటి ఆ భల్లూకము శ్రీకృష్ణుని మీదకి యుద్ధానికి బయలుదేరి వెళుతుంది. వారిరువురు కూడా 18 రాత్రులు పగలు రాత్రి అనే విధంగా లేకుండా ముష్టిఘాతాలతో, గదాఘాతాలతో, వృక్షాలతో భయంకరమైనటువంటి యుద్ధం చేస్తారు. చివరికి ఆ శ్రీకృష్ణుని యొక్క ధాటికి తట్టుకోలేక ఆ జాంబవంతుని యొక్క శరీరం అంతా కూడా శిథిలమైపోతుంది, రక్తపుటేరులై పారుతూ ఉంటాయి. అయితే ఒకనాడు ఆ జాంబవంతుడు శ్రీరామచంద్రుణ్ణి ఒక వరం అడగగా, అంటే నీతో ముష్టి యుద్ధం చేయాలని చెప్పేసేసి వరాన్ని అడుగుతాడు. ఆ వరం కాలాంతరమును తేలగలదని శ్రీరామచంద్రుడు చెప్పడం వల్ల అది ఈరోజు తీరుతోందని భావించి ఇతడే శ్రీరామచంద్రుడిగా భావించి ఇహ కృష్ణుణ్ణి నా శరీరం అంతా కూడా శిథిలమైపోతుంది, నేను చివరికి చనిపోయేటువంటి దశలో ఉన్నాను కాబట్టి నన్ను రక్షించవలసింది అని శరణు వేడుతాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అతని యొక్క శరీరాన్ని నిముతాడు. నిమిరేటప్పటికల్లా అతని యొక్క గాయాలన్నీ కూడా రూపుమాపిపోతాయి. ఆ తర్వాత ఆ జాంబవంతుడు తన కుమార్తె అయినటువంటి జాంబవతిని ఆ మణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చి వేస్తాడు. ఇచ్చి వెళ్ళంగానే అతను సత్రాజిత్తు దగ్గరికి వెళ్ళి ఆ సత్రాజిత్తుకి ఆ మణిని ఇస్తాడు. అయితే సత్రాజిత్తు ఆ మణిని తీసుకోకుండా తన చెల్లి అయినటువంటి సత్యభామనిచ్చి వివాహం చేస్తాడు. ఆ కన్యామణులిద్దరిని కూడా తీసుకుని శ్రీకృష్ణుడు ఇంటికి బయలుదేరి వెళ్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, అయ్యా మీరు మహానుభావులు కాబట్టి మీరు మీ యొక్క నీలాపనిందలు పాపుకోగలిగారు, మరి అలాంటి సామాన్యుల యొక్క పరిస్థితి ఏంటి అని అడిగేటప్పటికల్లా శ్రీకృష్ణ పరమాత్ముడు అంటారు కదా, ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ కథ విని శ్రీ విఘ్నేశ్వరుని యథావిధిగా పూజించి అక్షింతలు తమ తల మీద వేసుకుంటారో వాళ్ళకి నీలాపనిందలు కలుగవు అని చెప్పేసి తెలియజేస్తారు. ఇది శ్రీ విఘ్నేశ్వర స్వామి వ్రతకథాయాం సమాప్త. కాసిన అక్షింతలు స్వామివారి మీద వేసమ్మ, నీ మీద వేసుకో. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఒక్క నిమిషం నాన్న కొబ్బరికాయ కొట్టు. ధూపదీపానంతరం నైవేద్యం.
నైవేద్యం నీళ్ళు చల్లండి. గాయత్రి మంత్రేణ సంప్రోక్ష ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య సత్యం త్వరతేన పరిశించామి అమృతమస్తమృత ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నమస్కారం చేసుకో. మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమన్యం సమర్పయామి. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నారికేళ నైవేద్యం నివేదయామి. దక్షిణ తాంబూలార్ధ అక్షతాన్ సమర్పయామి. ఇది దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పాడండి నాన్న.